నడిపిస్తున్నాము, మేమంతా చూస్తున్నాము, చేస్తున్నాము అని పేరుకంతే. అందరూ చేరాలి. యోగా లేకపోతే మన మనుషులు లేదు. యోగా అందరూ బాగా చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరు బయట వస్తారు. ఇప్పుడు వేరే సారి చూడండి, యోగా దినాచరణ అని చేస్తారు, అప్పుడు అందరూ కలిసి చేస్తారు. కానీ ప్రభుత్వం ఉండేటప్పుడు మాత్రం ప్రభుత్వం వాళ్ళే తీస్తారు, వాళ్ళే హైలైట్ చేస్తారు. వేరే వేరే పక్క చేసే వాళ్ళంతా చూపించాలి సోషల్ మీడియా. యోగా లేకపోతే జనాలు లేదు. Yoga is very meditation, beautiful meditation. Yoga ఉంటేనే మన మనకి మానవ జన్మము.
యోగా అనేది మన ఇండియన్ ఇండియాలో పుట్టింది, అందరికీ తెలుసు కదా. ప్రపంచం అంతా కూడా అన్ని దేశాలు ఆల్మోస్ట్ ఆల్ రెండు వందల దేశాలు సెల్యూట్ చేస్తున్నాయి, అందరూ ఫాలో అవుతున్నారు. అమెరికన్స్, రష్యన్స్, జపనీస్ అందరూ కూడాను. సో వీళ్ళు ఎందుకు అట్లా ఏడుస్తారు నాకు అర్థం అవడం లేదు. యోగా అనేది ఏంటంటే అది ఒక మెడిటేషన్, ఒక ఎక్సర్సైజ్. మనిషి యోగా చేస్తే ఆరోగ్యంగా ఉంటాడని రుజువు అయ్యింది. దాని మీదే పడి ఏడవడం అనేది నిజంగా చాలా.
నడిపిస్తున్నాము, మేమంతా చూస్తున్నాము, చేస్తున్నాము అని పేరుకంతే. అందరూ చేరాలి. యోగా లేకపోతే మన మనుషులు లేదు. యోగా అందరూ బాగా చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరు బయట వస్తారు. ఇప్పుడు వేరే సారి చూడండి, యోగా దినాచరణ అని చేస్తారు, అప్పుడు అందరూ కలిసి చేస్తారు. కానీ ప్రభుత్వం ఉండేటప్పుడు మాత్రం ప్రభుత్వం వాళ్ళే తీస్తారు, వాళ్ళే హైలైట్ చేస్తారు. వేరే వేరే పక్క చేసే వాళ్ళంతా చూపించాలి సోషల్ మీడియా. యోగా లేకపోతే జనాలు లేదు. Yoga is very meditation, beautiful meditation. Yoga ఉంటేనే మన మనకి మానవ జన్మము.
యోగా అనేది మన ఇండియన్ ఇండియాలో పుట్టింది, అందరికీ తెలుసు కదా. ప్రపంచం అంతా కూడా అన్ని దేశాలు ఆల్మోస్ట్ ఆల్ రెండు వందల దేశాలు సెల్యూట్ చేస్తున్నాయి, అందరూ ఫాలో అవుతున్నారు. అమెరికన్స్, రష్యన్స్, జపనీస్ అందరూ కూడాను. సో వీళ్ళు ఎందుకు అట్లా ఏడుస్తారు నాకు అర్థం అవడం లేదు. యోగా అనేది ఏంటంటే అది ఒక మెడిటేషన్, ఒక ఎక్సర్సైజ్. మనిషి యోగా చేస్తే ఆరోగ్యంగా ఉంటాడని రుజువు అయ్యింది. దాని మీదే పడి ఏడవడం అనేది నిజంగా చాలా.